This is Revathi. Welcome back to Andamaina kathala podarillu Maharshi episode number 142. మహర్షిని తిడుతున్న గౌతమ్, అది సహించలేకపోతున్న తాన్య. కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి.
అవంతి జీవన ఫోటోకి దండ వేయబోతుండగా మహర్షి లోపలికొచ్చి అది చూసి, వద్దవంతి, మా అమ్మ ఫోటోకి పూలదండ వేయకు అని ఆతృతగా చెప్తూ దగ్గరికొస్తాడు. ఏమైంది మహర్షి గారు, ఎందుకు వేయకూడదు అని అడుగుతుంది. మహర్షి దగ్గరకొచ్చి తన చేతిలో ఉన్న పూలదండని తీసుకొని, మా అమ్మ ఫోటోకి పూలదండ వేయటం ఇష్టం లేదు అవంతి, నాకెందుకో ఇలా పూలదండ వేయటానికి మనసు ఒప్పుకోదు అని అంటాడు. అత్తయ్య గారి మీద మీకున్న ప్రేమతో అలా మాట్లాడుతున్నారు మహర్షి గారు, కానీ చనిపోయిన వారికి పూలదండ వేసి గౌరవిస్తే మంచిది కదా అంటుంది అవంతి. వద్దవంతి, ఈ విషయంలో బలవంతం పెట్టొద్దు. ఎందుకో తెలియదు కానీ మా అమ్మ మరణం నేను నా కళ్ళ ఎదురుగా చూసినా కూడా మా అమ్మ ఎక్కడో బతికే ఉందేమోనన్న ఆలాపన నా మనసులో అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. అందుకే మా అమ్మ ఫోటోకి పూలదండ వేయలేకపోయాను. ఇప్పుడు కూడా నువ్వు దండ వేస్తుంటే నా మనసు ముక్కలైపోతున్నంత బాధగా అనిపించింది అంటాడు. సరే మహర్షి గారు, మీకు ఇష్టం లేని పనులు నేనెందుకు చేస్తాను? మీ మనసుకు అలా అనిపిస్తుంటే నేను కూడా దండ వేయనులేండి అని అంటుంది. అవంతి ఒప్పుకున్నందుకు మహర్షి సంతోషపడతాడు. కానీ మహాలక్ష్మిలాగా కనిపిస్తున్న అత్తయ్య గారి ఫోటోని అలా లోపల కాకుండా ఇలా మనకి ఎదురుగా పెట్టుకుందాం మహర్షి గారు, అప్పుడు అత్తయ్య గారు మనతో ఉన్నట్టుగానే అనిపిస్తుంది అని అంటుంది. సరే, మనతో పాటు మా అమ్మ కూడా ఉందనుకుందాము, అలాగే ఉండనివ్వు అంటాడు తల్లి ఫోటో చూస్తూ. మనం కొత్త జీవితాన్ని ప్రారంభించాం కాబట్టి అత్తయ్య గారి ఆశీర్వాదాలు మనకు చెందాలని కోరుకుంటూ అత్తయ్య గారి ఫోటోకి నమస్కరించుకుందాము అని అంటుంది. సరే అని చెప్పి ఇద్దరు చేతులు జోడించి ఆమెకు నమస్కరిస్తుంటారు. ఇద్దరు మనసులో ఆమెని మననం చేసుకొని ఒకరికొకరు చూసుకుంటూ సంతోషపడుతుంటారు. మీ ఆఫీస్ టైం అవుతుంది కదా మహర్షి గారు అంటూ వెళ్ళి కబోర్డ్స్లో నుంచి బట్టలు తీసి పెడుతుంది. మహర్షి సూట్ తీసుకుని వేసుకుంటూ ఉంటాడు. ఇంకొక మాట మహర్షి గారు అని అంటుంది అవంతి సూట్ బటన్స్ పెడుతూ. ఏంటి అని అడుగుతాడు. మొన్న మీరు ఆ బ్రోకర్ సుధాకర్ దగ్గర నైట్ షిఫ్ట్ వద్దు, డే టైంలోనే అమ్మాయిలను పంపించమని చెప్పారు కదా అంటుంది. అవును అని అంటాడు. కానీ మీరు చేస్తున్న ఈ మహోత్తర కార్యానికి టైం చూసుకోవద్దు మహర్షి గారు. నైట్ అయినా సరే సుధాకర్ నుంచి ఫోన్ కాల్ వస్తే తప్పకుండా మీరు వెళ్ళి తీరాలి అని అంటుంది.
అది అవంతి, నీకు టైం కేటాయించకపోతే మళ్ళీ నువ్వు బాధపడతావురా అంటాడు. మన గురించి మనం ఆలోచించొద్దు మహర్షి గారు. మీకైనా నాకైనా మీ అమ్మగారి ఆశయం ముఖ్యం. మీరు నైట్ టైం వద్దు అని చెప్పారనుకోండి, మీ దగ్గరికి రావాల్సిన అమ్మాయిని మీరు కాపాడలేరు కదా. అందుకే వాడి దగ్గర నుంచి ఎప్పుడు ఫోన్ కాల్ వచ్చినా లేదు కాదు అనకుండా వెళ్ళండి. మనకి దొరికే టైంలోనే మనం ఆనందంగా ఉండొచ్చు అంటుంది అవంతి. అవంతి మాటలకు మహర్షి ఇంకా ప్రేమగా చూస్తూ, నన్ను ఎంత బాగా అర్థం చేసుకుంటున్నావు అవంతి. నాకు తోడుగా నువ్వు సహకరిస్తుంటే దిగ్విజయంగా ఈ ఆశయాన్ని కొనసాగిస్తూనే ఉంటాను. I love you బంగారం అంటాడు తన చెంప మీద లాలనగా చేయిపెట్టి. ఒకవేళ నైట్ రాకపోతే నాకొక్క ఇన్ఫర్మేషన్ ఇవ్వండి చాలు అని అంటుంది ఆఫీస్ బ్యాగ్ అందుకొని మహర్షికి అందిస్తూ. సరే సూర్యకాంతం, ఇక నేను వెళ్ళొస్తాను అని చెప్పి తన బుగ్గన కొంటెగా కిస్ చేసి వెళ్ళిపోతాడు. అవంతి నవ్వుకుంటూ వెళ్ళి బెడ్ మీద కూర్చొని వాళ్ళ పెళ్లి ఫోటోని చేతిలోకి తీసుకొని, నేను ఉన్న ఈ సంతోషాన్ని నా చెల్లెలతో పంచుకోవాలి అని అనుకుని తాన్యాకి ఫోన్ కాల్ చేస్తుంటుంది. ఇక్కడ తాన్యా అందరితో కూర్చొని మాట్లాడుతూ ఉండగా ఆ కాల్ వస్తుంటుంది. మా అక్క ఫోన్ చేస్తుంది గౌతమ్, మాట్లాడి వస్తాను అని చెప్పి అక్కడి నుంచి గార్డెన్లోకి వచ్చి లిఫ్ట్ చేసి చెప్పక్కా అని అంటుంది. ఫోన్ మాట్లాడటానికి ఎలాంటి ఇబ్బంది లేదు కదా, అంటే పక్కన గౌతమ్ లేడు కదా అని అడుగుతుంది అవంతి. లేరులే అక్క, నేను గార్డెన్లోకి వచ్చి మాట్లాడుతున్నాను అని అంటుంది. Thank you so much Tanya అని అంటుంది అవంతి సంతోషపడుతూ. Thanks ఎందుకు చెప్తుందో తాన్యాకి అర్థం కాక, దేనికక్క thanks అని అడుగుతుంది. నువ్వు నా కోసం చేసే ప్రతి సెలక్షన్ సరైనది అని నువ్వు ఇంకొకసారి నిరూపించుకున్నావు కాబట్టి ఈ thanks అని అంటుంది ఫోటోలో మహర్షిని ప్రేమగా చూస్తూ. నువ్వు ఏం మాట్లాడుతున్నావో నాకు తెలియడం లేదక్కా. ఇప్పుడు నేను కొత్తగా నీ కోసం ఏం సెలక్షన్ చేశాను అని అడుగుతుంది. దానికి అవంతి కాస్త తడబడుతూ, అది ఏంటంటే, నువ్వు కాలేజీలో చదువుకునేటప్పుడు నాకు ఒకసారి శారీ తెచ్చావు కదా, ఆ శారీ అప్పుడు నాకు నచ్చలేదు, కానీ ఇప్పుడు ఆ శారీ నా ప్రాణమైంది అని అంటుంది మహర్షి ఫోటోని తడుముతూ. అక్క మాటల్లో సంతోషాన్ని గమనించి, ఏంటక్కా తెగ సంతోషపడిపోతున్నావు, బావగారితో రొమాన్స్ ఎక్కువైందా ఏంటి అని అడుగుతుంది. రాత్రి వాళ్ళకు జరిగిన శోభనాన్ని గుర్తు తెచ్చుకుని నవ్వుతూ, అవును బాగా ఎక్కువైంది, నా సంతోషానికి నాకే దిష్టి తగిలేంతగా ఎక్కువైంది, I'm so happy అని అంటుంది.
నిజంగానే నీ మాటల్లో సంతోషాన్ని చూస్తున్నానక్కా. అసలు ఎన్నాలేందో నువ్వు నాతో ఇంత సంతోషంగా మాట్లాడి అని అంటుంది. నిజమే తాన్యా, ఇన్నాళ్ళు నేనొక పిచ్చిదాన్ని అంటుంది అవంతి. నీ మాటలు నాకేమీ అర్థం కావడలేదక్కా, సడన్గా పిచ్చిదాని అంటున్నావేంటి అని అడుగుతుంది. అవంతి సంతోషంతో నవ్వుతూ, సరేలే నా విషయాలు వదిలేయ్, ఇంతకీ నువ్వక్కడ ఎలా ఉంటున్నావు? అందరూ బాగున్నారు కదా? గౌతమ్ నీతో హ్యాపీగా ఉంటున్నాడు కదా అని అడుగుతుంది. చాలా హ్యాపీగా ఉంటున్నాడక్కా. గౌతమే కాదు, ఇక్కడ గౌతమ్ ఫ్యామిలీ మెంబర్స్తో నేను కూడా హ్యాపీగా ఉన్నాను అని అంటుంది. అవును బంగారం, నువ్వు కూడా నా అంత సంతోషంగా ఉండాలి అని అంటుంది చెల్లెల మీద ప్రేమతో. కానీ తాన్య మనసులో చిన్న భయం నెలకొంటుంది. సరేలే తాన్య, ఏదో కాసేపు నీతో నా సంతోషాన్ని పంచుకుందామని ఫోన్ చేశాను. నేను ఎక్కువసేపు మాట్లాడడం కరెక్ట్ కాదేమో, ఉంటాను అంటుంది అవంతి. గౌతమ్ దూరం నుంచి రావడం చూసి, సరే అక్క, నేను వీలు చూసుకొని ఫోన్ చేస్తానులే, ఉంటాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. గౌతమ్ దగ్గరికొచ్చి, ఏమంటుంది మీ అక్క? తన తిరుగుబోతు మొగుడు మీ అక్కని ఏమైనా ఇబ్బంది పెడుతున్నాడంటనా అని అడుగుతాడు. వాళ్ళ బావ గురించి అలా మాట్లాడుతుంటే తట్టుకోలేక, అబ్బా గౌతమ్, మా అక్క ఏదో సంతోషంలో ఉండి నాకు ఫోన్ చేసింది, నువ్వు ఊరికే మా బావని పట్టుకొని అలా మాట్లాడకు, నాకు నచ్చటం లేదు అని అంటుంది. మీ బావ గురించి నువ్వు చెప్తేనే కదా నాకు తెలిసింది, ఉన్న మాట అంటే ఎందుకంత కోపం వస్తుంది నీకు అంటాడు. ఆ రోజు అనవసరంగా అలా చెప్పి చాలా పొరపాటు చేశాను అని మనసులో అనుకుంటుంది. సరేలే, మీ అక్క హ్యాపీగా ఉందంటున్నావు కదా, మరి నువ్వెందుకు నాతో కోపంగా మాట్లాడతావు? మామూలుగా మాట్లాడు డెవిల్ అని అంటాడు తన మెడ చుట్టూ చేతులు వేసి. నేను కోపంగా ఉండకూడదంటే నువ్వు ఇంకెప్పుడు మా బావగారిని తిట్టకూడదు అని అంటుంది. అది జరగని పని. నా స్నేహితురాలికి కూడా నీ బావలాంటి ఒక దుర్మార్గుడే భర్తగా దొరికాడని చెప్పాను కదా. ఆ కోపాన్ని ఈ కోపాన్ని రెండూ మీ బావ మీద పెట్టి తిట్టడం నాకు అలవాటైపోయింది అంటాడు. అబ్బా, ఎవరి మీద కోపాన్ని మా బావ మీద చూపిస్తావేంటి గౌతమ్ అని విసుక్కుంటుంది. మీ బావ ఏదో దేవుడు అన్నట్టు వెనకేసుకుని వస్తున్నావేంటి? అలాంటి వారిని ఊరికనే వదలకూడదు అంటాడు. ఇక టాపిక్ వదిలే అని అంటుంది చిరాకు పడుతూ.
ఓకే డెవిల్, మనం సరదాగా ఉండాల్సిన టైంలో వేరే వాళ్ళ గురించి మనం చిరాకు పడకూడదు అని తన నుదుటిన ముద్దు పెట్టుకొని, బయట బాగా చలిగా ఉంది, ఇక లోపలికి రా అని చెప్పి తాన్యాని తీసుకుని వెళ్తుంటాడు. ఇద్దరు లోపలికి వెళ్ళేసరికి రాజశేఖర్ పక్కన కూర్చున్న సుచరిత దామోదర్తో ఫోన్ కాల్ మాట్లాడుతూ, గౌతమ్కి ఇష్టం లేనప్పుడు నీ కూతురు వర్షాతో ఎలా పెళ్లి చేస్తామన్నయ్యా అని అంటుంది. ఇద్దరు ఆ మాటలు ఆశ్చర్యంగా వింటూ వాళ్ళ దగ్గరికి వచ్చి ఎదురుగా కూర్చుంటారు. ఏంటమ్మా ఇది? ఎలాగో నీ కూతుర్ని నా ఇంటి కోడలుగా పంపించలేదు. కనీసం నా కూతుర్నైనా నీ ఇంటి కోడలు చేసుకునే అదృష్టం మాకు ఇవ్వవా? చిన్నప్పటి నుంచి వర్ష గౌతమ్ మీద ఎన్ని ఆశలు పెట్టుకుందో నీకు తెలీదా అని దామోదర్ కోపంగా మాట్లాడుతుంటాడు. వర్ష కూడా దామోదర్ పక్కన కూర్చొని ఆ మాటలు వింటూ ఉంటుంది. నా కొడుకు మొదట్నుంచి కూడా వర్షాన్ని పెళ్లి చేసుకోవడానికి ఆసక్తి చూపించలేదు కదా అన్నయ్య. వర్ష అంటే ఇష్టం లేనప్పుడు బలవంతంగా పెళ్లి చేయటం ఇద్దరి జీవితాలకి మంచిది కాదు. పైగా మా గౌతమ్ తాన్యాని ఇష్టపడుతున్నాడు. అలాంటప్పుడు వాడి మనసుని కోరుకునే అమ్మాయిని కాదని వర్షాని నా ఇంటి కోడలుగా ఎలా చేసుకోను అని అడుగుతుంది. గౌతమ్ పక్కన కూర్చున్న తాన్య కాస్త కంగారుగా ఆ మాటలు వింటూ ఉంటుంది. ఏం కాదు, కంగారు పడకు అన్నట్టుగా గౌతమ్ తనకు ధైర్యం చెప్తున్నట్టుగా తన చెయ్యి పట్టుకుంటాడు. బాగుందమ్మ వర్ష, అయిన వాళ్ళకి ఆకుల్లో కాని వాళ్ళకి కంచాలు పెట్టే రకంగా మాట్లాడుతున్నావు నువ్వు. నా కూతురికి ఏం తక్కువ అని నీ కొడుకు వద్దంటున్నాడు? అందం లేదా, ఆస్తి లేదా, చదువు లేదా? నా కూతురికి ఏం తక్కువ అని అడుగుతాడు కోపంతో. ఇక్కడ సమస్య ఎక్కువ తక్కువ అని కాదన్నయ్య. గౌతమ్ మనసులో మరొకరికి స్థానం ఇచ్చినప్పుడు వర్షాతో ఎలా హ్యాపీగా ఉంటాడు? ఇది నీకెందుకు అర్థం కావడం లేదు అని వాదన పడుతుంటుంది సుచరిత. అయితే ఫైనల్గా ఏంటమ్మా, నా కూతుర్ని నీ ఇంటి కోడలుగా చేసుకోవా అని అడుగుతాడు దామోదర్. లేదన్నయ్య, నా కొడుకు ఇష్టం లేకుండా ఏదీ జరగదు అంటుంది సుచరిత. దామోదర్ కోపంగా ఫోన్ పెట్టేస్తాడు. ఏమంటుంది నాన్న మీ చెల్లెలు, నన్ను కోడలుగా చేసుకోను అంటుందా అని అడుగుతుంది వర్ష. అదే అంటుందమ్మా. అసలు నీ జీవితానికి అడ్డుగా వస్తున్న ఆ తాన్య ఎవరు అని అడుగుతాడు దామోదర్. తను నా క్లాస్మేట్ నాన్న, నాతో పాటే గుంటూరులో మామయ్య వాళ్ళ కాలేజీలో చదువుకుంది. తాన్య ఒక బెస్ట్ స్టూడెంట్గా రాజశేఖర్ మామయ్యకి కూడా తనంటే చాలా ఇష్టం. అందుకే తనని అంత తొందరగా వాళ్ళ ఇంటి కోడల్ని చేసుకోవడానికి ఇష్టపడుతున్నారు అంటుంది వర్ష. అసలు ఆ అమ్మాయిది ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చింది అని అడుగుతాడు దామోదర్ చిరాకు పడుతూ. తన వివరాలు నాకు కూడా తెలియదు నాన్నా, తెలుసుకోవాల్సిన అవసరం కూడా నాకు ఎప్పుడూ రాలేదు అంటుంది వర్ష.
ఒకప్పుడు అవసరం రాలేదేమో, ఇప్పుడు అవసరం వచ్చింది కదా. వాళ్ళని విడగొట్టడానికి అవకాశాలని దారుల్ని మనమే వెతుక్కుంటూ వెళ్ళాలి. ఏ చిన్న అవకాశం దొరికినా అది మనం పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలి. అసలు ఆ తాన్యాది ఏ ఊరు, తన తల్లిదండ్రులు తోబుట్టులు ఎవరు, తన పుట్టు పూర్వోత్తరాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చెయ్యి అంటాడు దామోదర్. సరే నాన్నా, వాళ్ళు తిరిగి వచ్చేసరికి తాను ఎవరో పూర్తిగా తెలుసుకుంటాను అంటుంది వర్ష. మీ అన్నయ్యకి గట్టిగానే సమాధానం చెప్పావమ్మా అంటాడు గౌతమ్. కానీ మా అన్నయ్య బాధ మా అన్నయ్యకుంటుందిరా. వర్షాన్ని మన ఇంటి కోడలుగా చేసుకుంటానని మా అన్నయ్య ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు అంటుంది సుచరిత బాధపడుతూ. తను అలా మాట్లాడుతుంటే తాన్యా మనసు కూడా చివుక్కుమంటుంది. మీ అన్నయ్య అలాగే మాట్లాడతాడులే సుచరిత, కొన్ని రోజులు పోతే వాడే మళ్ళీ సర్దుకుంటాడులే. మన ఇంటి కోడలుగా వచ్చేది తాన్యా అని ఇక నీ మనసుకి గట్టిగా చెప్పుకో. మీ అన్నయ్య మాటలు విని నీ మనసు పాడు చేసుకోకు అంటాడు రాజశేఖర్ గారు. అవునండి, ఎంత నా అన్నయ్య అయినా నా కొడుక్కి ఇష్టం లేని సంబంధం గురించి నేనెందుకు సపోర్ట్ చేస్తాను? తాన్యానే నా ఇంటి కోడలు అంటుంది తాన్యాని చూస్తూ. చూసావా డెవిల్, మా వాళ్ళకి నువ్వు ఎంతగా నచ్చావో అని అంటాడు తన భుజం చుట్టూ చేవేసి. తాన్య కంగారుగానే కాస్త నవ్వి, మన పెళ్ళికి ఎలాంటి ఆటంకాలు ఎదురైనా అవి అధిగమిస్తూ మన పెళ్లి జరిగిపోవాలి గౌతమ్ అని అంటుంది. ఆటంకాలు వస్తాయని ఎందుకు భయపడుతున్నాం? అదేమీ లేదు, మరో 4 రోజుల్లో మనం బయలుదేరుతున్నాం కదా, అక్కడికి వెళ్ళగానే మీ వాళ్ళతో కూడా మాట్లాడి పెళ్లికి ముహూర్తాలు పెట్టించుకోవడమే. నాన్న వాళ్ళు వచ్చేసరికి మనం పెళ్లికి రెడీగా ఉండాలి అంటాడు గౌతమ్. అవును తాన్యా, నేను రాగానే శుభకార్యం చేయాలనుకుంటున్నాం, అది మీ పెళ్ళే అంటాడు రాజశేఖర్ గారు. తాన్య మనసులో భయపడుతూనే పైకి మాత్రం బలవంతంగా నవ్వుతుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. గౌతమ్ తాన్య ఇండియా వెళ్ళేసరికి పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి, తాన్య ఎవరు అనేది వర్ష తెలుసుకోగలుగుతుందా? కథ నచ్చితే లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ అందచేయండి. Thank you for listening.